సార్ సార్
మీడియా పూర్తిగా తోసుకుంటూ మమ్మల్ని వచ్చారు. మేము రాలేదు.
మీరు రాకండి. వీళ్ళు తోసేశారు కూడా.
మేము తోస్తే మేము ఎక్కడికి వెళ్తారు మీరు?
ఎవరు మాట్లాడుతున్నారు?
మీరు అక్కడి నుంచి తోసుకుంటూ వచ్చారు కదమ్మా.
మీరు లోపలికి వెళ్ళండి.
సార్ సార్ లేడీస్ పంపుతా అన్నారు, లేడీస్ పంపుతా అన్నారు
ఇప్పుడు దాకా లోపల ఉన్న వాళ్ళు అన్న మరి
సార్. ఇద్దరు లేడీస్ సార్, వెళ్ళనివ్వండి సార్. ఏం న్యూస్ ఎవరు చేస్తున్నారు సార్?
ఇప్పుడు దాకా లోపల ఉన్న వాళ్ళు అన్న మరి
సార్ మహిళా కమిషన్ వాళ్ళని పంపిస్తున్నారు, ఎమ్మెల్సీ గారిని పంపించట్లేదు. మహిళా కమిషన్ ఆవిడ వచ్చి చెప్పింది మీకు.
మీరు ఎలా చెప్పేస్తారు? లోపల అవుతుందన్నారు, సీన్ ఆఫ్ అఫెన్స్ లో ఎవరు లేరని చెప్తున్నారు కమిషనర్ గారు. మీరేమో లోపల విచారణ జరుగుతుందని చెప్తున్నారు. హాస్టల్
సార్ మీడియా లోపల ఉంది, మీడియా లోపల ఉంది, ప్రజాప్రతినిధులు వెళ్ళాలన్నారు సార్. మీరు ఎస్కార్ట్ చేసుకుని వాళ్ళని తీసుకెళ్ళండి, మేము అందరూ ఇక్కడే ఉంటాం, మగవాళ్ళు ఎవరు రారు. లేడీస్ తీసుకెళ్ళండి. వాళ్ళు ఇప్పుడు
10 నిమిషాలండి.
ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మేడం వెళ్తారు.
ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ ఎంపీ గారు ఎక్కడ ఉన్నారు? ఉమెన్ ఒక ప్రజాప్రతినిధులు వస్తే
వైజాగ్ నుంచి వచ్చారు
అసలు సార్ రాజకీయ గురించి కాదు సార్, వాయిస్ ఇవ్వాలంటే ఇక్కడ వచ్చేవాళ్ళం కదా సార్.
వచ్చామా మేము?
మహిళా ప్రజాప్రతినిధులు లోపలికి ఎందుకు
వైజాగ్ నుంచి ఆలోచించండి.
అర్ధరాత్రి 12ంటికి వస్తే మీరు చెప్పినా అందం ఉంటుంది.
నేను అనేది వేరే కాదు సార్, మేడంని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగపిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి సార్ రెస్పెక్ట్ సార్, అంతే. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళు ఉన్న పొజిషన్ కి
రెస్పెక్ట్ ఇవ్వండి సార్.
సార్. వైజాగ్ ఎక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్. పరామర్శించడానికి వచ్చినాక
ఎందుకు పంపించారు ప్రజాప్రతినిధులు?
ఏమైంది సార్?
ఎందుకు పంపించారు?
సార్ అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్, ఎందుకు సార్?
ఎందుకంటే 10 మంది 100 మంది పోతారు సార్ ఇప్పుడు.
సార్ పెట్టి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
లేదు, ఇప్పుడు ఇంకేమని చెప్పరు. ఇప్పుడు
ఎవరు నుంచోమని చెప్పరు సార్, ఇట్లా ఆపారు కాబట్టి.
విషయం అండి, ఇప్పుడు ప్రాబ్లం అనేది ఏదో ఒకటి వచ్చింది, దాన్ని దర్యాప్తు నడుస్తుంది.
విషయం చెప్పండి.
ఆ ప్రాసెస్కి ఇబ్బంది కలగకూడదు. ఇక్కడ ఎవరైనా
సార్
ఆ ప్రాసెస్ ఒక్క నిమిషం
అలౌ చేయరు.
దర్యాప్తుకి ఆవిడ వెళ్తానికి ఏముంటుంది?
నాన్న. ప్రాసెస్ పొద్దు నుంచి జరుగుతుంది. మరి మొత్తం అందరూ ఎంటైర్ ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ లోపలే ఉన్నారు. అప్పుడేం ప్రాబ్లం లేదు. మేము వస్తే మాత్రమే ఇబ్బంది అవుతుందా?
చెప్పట్లేదు. నేనైతే ప్రస్తుతం నేను చెప్పేది ఏమంటే ఇప్పుడు అయితే
అప్పుడు ఏంటి కారణం?
అనుమతి ఎందుకు ఉండదండి?
అనుమతి లేదు అనేది ఎవరు
అనుమతి లేదు కదా, కారణం ఏంటి?
అనుమతి లేకపోవడం ఏంటి?
అనుమతి లేకపోవడానికి కారణం ఏంటి సార్?
ఎందుకు ఉండదండి?
కారణం ఏదైనా ఉండాలి కదా.
ఆయన పొద్దున్న మీరు ఆర్గ్యూ చేస్తే ఇష్యూ అయింది ఇది.
గత 23 సంవత్సరాలుగా మొబైల్స్, ఎలక్ట్రానిక్స్ మరియు ఫర్నిచర్ రంగంలో కస్టమర్ల ఆదరణ పొందుతున్న showroom Madina Mobiles Electronics and Furniture.
Madina Mobiles Electronics and Furnitures వారి భారీ discount sale.
32 inches TV 7,999 రూపాయలు, 43 ఇంచెస్ టీవీ 13,999 రూపాయలు.
రిఫ్రిజరేటర్ కేవలం 12,990 రూపాయలు మాత్రమే. వాషింగ్ మిషన్ కేవలం 8,990 రూపాయలు మాత్రమే.
1.5 టన్ ఏసీ కేవలం 29,990 రూపాయలు మాత్రమే. మరియు బ్రాండెడ్ మొబైల్స్ లభించును.
27,000 రూపాయల 6x6 టేకు మంచం సంవత్సరం వారంటీ కొనుగోలుపై సోఫా సెట్ ఉచితం.
14,990 రూపాయల దివాన్ సెట్ కొనుగోలుపై స్టడీ టేబుల్ ఉచితం. మా వద్ద అత్తాకోడల బీరువాలు, దివాన్ కాట్లు, మంచాలు, dressing tables, dining tables, office tables, కుర్చీలు, సోఫాలు కస్టమర్లకు నచ్చే విధంగా తయారు చేసి ఇవ్వబడును.
బజాజ్, ఐడిఎఫ్సి ఫైనాన్స్ తో పాటు ప్రైవేట్ ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు.
ఇంకా మరెన్నో ఆఫర్లతో మీ ముందుకు వచ్చింది Madina Mobiles Electronics and Furniture.
Vijayawada Road, Hanuman Junction. Phone 9666149999.